మీ ఇంటి మెట్లకి టైల్స్ వేసుకుంటే ఎంత బడ్జెట్ అవుతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఫస్ట్ వచ్చేసరికి ఒక మెట్టుకి ఎంత ఖర్చు అవుతుందో చూద్దాం. మీ మెట్ల యొక్క సైజు కనుక 3 అడుగులు వెడల్పు కానీ ఉన్నట్లయితే, అలాగే పైన పాదం పెట్టుకునే ఫుట్ వచ్చేసరికి 1 ఫీట్ తీసుకున్నట్లయితే, అలాగే పైకి రైజర్ వచ్చేసరికి 8 ఇంచెస్ తీసుకున్నట్లయితే టోటల్గా 5.5 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది పట్టడం జరుగుతుంది. మనకి టైల్స్ ఒక టైల్ బాక్స్ వచ్చేసరికి 385లో వస్తాయి. అలాగే 275 రూపాయలు కూడా రావడం జరుగుతుంది. సో మనకి ఒక స్టెప్కి వచ్చేసరికి మీరు 275లోనే తీసుకున్నట్లయితే ఫర్ ఎస్ఎఫ్టీ అనేది మీకు 50 రూపాయలు అనేది పట్టడం జరుగుతుంది. అదే 385లోనే మీరు టైల్ అనేది తీసుకున్నట్లయితే, టైల్స్ యొక్క బాక్స్ అనేది తీసుకున్నట్లయితే స్క్వేర్ ఫీట్ అనేది 70 రూపాయలు అనేది మీకు పట్టడం జరుగుతుంది. ఒక మెట్టుకు వేయాలన్నట్లయితే లేబర్ కాస్ట్ వచ్చేసరికి 250 రూపాయలు అనేది ఒక స్టెప్కి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకి టైల్స్ కొనుగోలుకు కాను, ఇది మెట్లకి ఒక మెట్టకి వేసినందుకు కాను టోటల్గా 520 రూపాయలు లేదా 635 రూపాయల వరకు కూడా మీకు ఒక స్టెప్కి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఇందులో సిమెంటు అలాగే శాండ్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి టోటల్ మొత్తం మెట్లకి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది నేను ఫుల్ వీడియో అనేది చేశాను. మీకు కింద కనిపిస్తూ ఉంటుంది. మీరు వివరంగా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఆ వీడియో అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.